హైదరాబాద్లో చేపట్టనున్న కాంగ్రెస్ పార్లమెంటరీ విస్తృతస్థాయి సమావేశానికి కరీంనగర్ నుండి ఎదురుగా జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బస్సులను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు. టీపీసీసీ నేత అంజన్ కుమార్ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. బూత్ లెవెల్ కన్వీనర్ శిక్షణా శిబిరానికి హైదరాబాద్ బయలుదేరామని అంజన్ కుమార్ అన్నారు. మల్లికార్జున్ ఖర్గే ముఖ్య అతిథిగా హాజరై సందేశం ఇస్తున్నారని చెప్పారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ సీట్లే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంజన్ కుమార్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంటెస్టెడ్ క్యాండిడేట్లు, డివిజన్ ప్రెసిడెంట్లు మరియు స్థానిక నాయకత్వం అంతా కూడా ఈరోజు కరీంనగర్ నుంచి బయలుదేరి హైదరాబాద్ బయలుదేరుతున్న సందర్భంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ముఖ్య అతిథిగా పాల్గొని శిక్షణా శిబిరంలో వారి యొక్క సందేశాన్ని గ్రామ గ్రామంలో కార్యకర్తలు వారి యొక్క సందేశాన్ని చేరుస్తారు. అదేవిధంగా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ల కోసము కార్యకర్తలను సైనికులుగా తీర్చిదిద్దే కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కరీంనగర్ నియోజకవర్గం నుంచి స్థానిక కాంగ్రెస్ నాయకులం బయలుదేరుతున్నాం.
రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు 400 పైచిలకు బూత్ లెవెల్ ఏజెంట్లు, కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కలిసి హైదరాబాద్కు ప్రయాణమవుతున్నాము. ఏదైతే ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో పలు సూచనలు, శిక్షణా శిబిరంలో ఏదైతే సూచనలు ఇస్తారో ఆ సూచనలు తూచా తప్పకుండా పాటించి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోయించడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.